So hi viewers, welcome to hundred T V. నేను మీ వంశీ. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అనిల్ రావిపూడి అంటేనే ఒక ఫ్యామిలీ స్టార్, కామెడీ స్టార్ అని ఒక నేమ్ ఉంది. So megastar versus Anil Ravipudi ఒక మూవీ స్టార్ట్ అవుతుంది అనేది ఒక రూమర్ జరుగుతుంది. అది నిజమని కూడా ఒక క్లారిటీ ఉంది. సో ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? స్టార్ట్ అయితే ఎలాంటి స్టోరీ చూజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి సార్?
అనిల్ రావిపూడి ఈ మధ్యకాలంలో జక్కన్న రాజమౌళి గారి తర్వాత ఎక్కువగా వినిపిస్తున్న పేరు.
యా, నీరు
ఎందుకంటే వరుసగా ఎనిమిది హిట్లు అంట అన్నారు. But F three F two ఆశించిన స్థాయిలో అయితే ఆడలేదు. అయితే అనిల్ రావిపూడి విషయానికి వస్తే అసలు అంటే ఆయన ఇంటర్వ్యూస్లో కూడా చాలాసార్లు చెప్పింది ఏంటంటే ఆయనకి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. అవును.
ఎందుకంటే మా నా మిత్రుడు కూడా ఒకడు ఉన్నాడు, ఆయన ఇండస్ట్రీలో ఉంటాడు. ఆయన కూడా నాకు రాజేంద్ర ప్రసాద్ అంటే ఇష్టం అని అంటాడు. ఎందుకంటే మా చిన్నప్పుడు ఈ chiranjeevi ఫ్యాను, బాలకృష్ణ గారి ఫ్యాను, గొడవ గొడవ పడేవారు, నాగార్జున గారి ఫ్యాను, వెంకటేష్ గారి ఫ్యాను.
ఉమ్. అవును అవును సార్.
బట్ ఏ ఫ్యాన్ అయినా యాక్సెప్ట్ చేసే హీరో ఎవరంటే రాజేంద్ర ప్రసాద్.
ఉమ్. ఓకే.
ఇంక మోరోవర్ రాజేంద్ర ప్రసాద్ గారికి కామెడీగా హీరో అయ్యి సుమారుగా ఒక అరవై డెబ్బై సినిమాలు కామెడీ స్టార్గానే చేయడం అనేది మళ్ళీ ఇకపై భవిష్యత్తులో ఎవరు చేయలేరేమో రాజేంద్ర ప్రసాద్ గారి లాగా.
ఉమ్. ఉమ్.
ఆయన ఆయన అంటే చాలా మందికి ఇన్స్పిరేషన్. ఇకపోతే కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే మన తెలుగులో జంధ్యాల గారు కామెడీకి మించింది లేదు.
ఎవ్వరు లేరు.
ఆ తర్వాత ఆయన శిష్యుడు ఈవీవి సత్యనారాయణ గారు కూడా ఒక మెయింటైన్ చేశారు. ఆ తరువాత ఎస్వి కృష్ణారెడ్డి గారు ఒక రకమైన కామెడీ అంటే, తర్వాత వివి వినాయక్ గారి సినిమాలు మాస్ యాక్షన్ తో పాటు కామెడీ అది వేరు.
ఉమ్. కామెడీ
కానీ శ్రీను వైట్ల గారి కామెడీ అదొక డిఫరెంట్ డిఫరెంట్ నిజంగా చాలా సక్సెస్ అయ్యాడు ఆయన.
అది ఒక డిఫరెన్స్ సార్. అది అది వేరే.
పాపం దురదృష్టవశాత్తు ఇప్పుడు మరి లేడుగా, సరిగ్గా హిట్ రావట్లేదు.
ఉమ్.
కానీ సో వీటన్నిటికి బట్టి చూస్తే అనిల్ రావిపూడి మేబీ వాళ్ళందరినీ చూసి ఇష్టపడి నేర్చుకుని ఆ ట్రాన్స్లోకి వెళ్ళారు. కానీ ఆయన మొదటి సినిమా పటాసు నుంచి కూడా ఒక రకమైన కామెడీతో పాటు మాస్ ఎంటర్టైన్మెంట్ కూడా ఇవ్వగలిగాడు.
అవును.
ఇప్పుడు రాజా the great కానీ రవితేజతో ఇవన్నీ హిట్స్ అయ్యాయి. అయితే ఇప్పుడు రీసెంట్గా ఈవెన్ భగవంత్ కేసరి కూడా చూడండి, బాలయ్య గారి ఏజ్కి తగ్గట్టుగా correct story.
Correct story sir.
So Venkatesh గారికి కూడా ఎలాగో ఫ్యామిలీ ఆడియన్స్ అట్రాక్ట్ అయ్యే హీరో. సో అనిల్ రావిపూడి గారితో chiranjeevi సినిమా అని అన్నట్టుగా ఆల్రెడీ ఉంది. ఎందుకంటే మొన్న బ్రహ్మానందం ఆడియో ఫంక్షన్లో కూడా ఇదే టాక్ వినిపించింది.
ఇదే టాపిక్. అవును.
ఎందుకంటే అనిల్ రావిపూడి కూడా స్టేజ్ మీద ఉన్నారు, బ్రహ్మానందం గారు ఉన్నారు, chiranjeevi గారు కూడా ఉన్నారు. అయితే అనిల్ రావిపూడి గొప్పతనం ఏంటంటే కమర్షియల్ ఎలిమెంట్ ఎక్కడ తగ్గకుండా, కామెడీ ఎక్కడ టచ్ మిస్ అవ్వకుండా, ఫ్యామిలీ ఆడియన్స్ అట్రాక్ట్ అవుతూ ఓ సూపర్ ఏం తీశాడ్రా అని కూడా ఉండదు.
సింపుల్గా
సింపుల్గా మన పక్కింట్లోనే ఎదురింటి వాడిలాగా తీసేసుకొని బ్లాక్ బస్టర్ కొడుతున్నాడు.
కొట్టేస్తాం.
ప్రొడ్యూసర్కి ఏం కావాలి ఇవాళ? ప్రొడ్యూసర్కి ఏం కావాలి? ఉన్న బడ్జెట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేస్తూ ఎక్కువ కాస్ట్ కటింగ్ ఎక్కువకి వెళ్ళిపోకుండా ఆ లిమిట్లో తీయగలగాలి, చూడాలి.
ఉమ్.
ఎఫ్ టూ ఎఫ్ త్రీ లాంటి సినిమాలు సుమారుగా ఒక ఇరవై ముప్పై మంది సీనియర్ ఆర్టిస్టులు మెయింటైన్ చేస్తూ తీశాడు.
అవును.
వాళ్ళని పైగా F two senior star Venkatesh గారు, తర్వాత next super star Varun Tej వీళ్ళతో మెయింటైన్ చేశాడు. తర్వాత భగవంత్ కేసరి బాలయ్య గారితో చేశారు, మహేష్ బాబు సరిలేరు మీకెవరు, అది కూడా ట్రైన్ ఎపిసోడ్ ఎక్స్ట్రాడినరీ సూపర్గా ఉంటుంది.
మహేష్ బాబుతో కూడా చేశారు సార్. సర్లే నేను అసలు సూపర్ సార్.
సో ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న వచ్చేసరికి ఒకవైపు గేమ్ చేంజరు, ఒకవైపు డాకు మహారాజు ఉన్నప్పటికీ వాటికి మించి ఇది హిట్ అయిపోయాయి కలెక్షన్స్ పరంగా.
మూడు వందల కో అవును సార్, హైయెస్ట్ గ్రాసెస్.
వాటి మీద దీని మీద అసలు ఎక్స్పెక్టేషన్స్ లేవు. కాకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ రీచ్ అవుద్ది, వెంకటేష్ గారు అంటే బాగుంటుంది అని అనుకున్నారు తప్ప ఈ స్థాయిలో ఆ రెండింటిని వెనక్కి తొక్కి వెనక్కి తోసేసి మరి బ్లాక్ బాస్టర్ అయిపోద్ది అనుకోలేదు. అండ్ మోర్ ఓవర్ anil ravipudi గారిలో అడ్వాంటేజ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రొడ్యూసర్ నచ్చే దర్శకుడు ఆయన.
ఎస్,
ఆ ఖర్చు తక్కువలో తీస్తాడు.
సింపుల్గా
నెక్స్ట్ దాన్ని ఏమంటారు, భుజానికి ఎత్తుకుంటాడు. దాన్ని ఏమంటారు, పబ్లిసిటీ పబ్లిసిటీ అంత భుజానికి ఎత్తుకుంటాడు.
కథ మొత్తం పబ్లిసిటీ
సినిమా రిలీజ్ అయినా కూడా దాని విషయం ఎలా చేసుకుంటాడు, అన్ని చేసుకుంటున్నాడు కదా.
లైక్ రాజమౌళి సార్.
తర్వాత మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా కంట almost all two and half hours cinema. అది టూ అండ్ హాఫ్ అవర్స్ సినిమాలో ఎక్స్ట్రా ఎంత అయిందంటే ఒక six minutes eight minutes extra waste అయిందంట, అదే ఎడిట్లు పోయిందంట. సో అంత జనరల్గా ఇంకొక దర్శకుడు ఉన్నారు, పేరు చెప్పను. ఆ దర్శకుడు అయితే ఒక పాటకే కనీసం ఒక టూ టూ అవర్స్ వీడియో తీస్తా, విజువల్స్ తీస్తాడంట.
డెబ్బై
టూ అవర్స్ ఫైవ్ మినిట్స్ వాడుకుంటాడంట. ఎంత వేస్ట్, శ్రమ, టేకింగ్, ఆ రోజు కా కాల్ షీట్ ఇవన్నీ వేస్ట్ కదా.
అవును సార్. తెలుగు
ఈయనేంటి extra six to eight minutes video అనేది ఎక్స్ట్రా తీసాడంట. అంటే ఎంత ఎంత గ్రేట్ కదా.
ఎంత గ్రేట్ సార్.
ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ అవర్స్కి కుదించేసి మ్యాక్సిమం ఒక టూ త్రీ మినిట్స్ అటు ఇటు అవుతుంది, తప్పే ఉంది. అంతగా చేస్తే ప్రొడ్యూసర్కి ఏం కావాలి? ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ.
ఎక్కువ
బాహుబలి అనే ఉందనుకోండి, వెయ్యి కోట్లతో తీశారు, వచ్చింది పన్నెండు వందల కోట్లు, రెండు వందల కోట్లేగా లాభం.
పన్నెండు వందల కోట్లు లాభం, శ్రమ, ఎన్ని four years sir duration.
మళ్ళీ పైగా శ్రమ, ఎంత interest, mental tension, four మరి ఫోర్ ఇయర్స్. ఇది సింపుల్గా మూడు నాలుగు నెలలు.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే chiranjeevi మూవీ అనగానే ఒకప్పుడు కొరటాల శివ సక్సెస్ ఉండి కూడా ఒక మూవీ చేస్తే ఫ్లాప్ అయింది.
ఓహోహో ఆచార్య
సో ఇప్పుడు రణీప్ రావుతో స్టోరీ అంటున్నారు. chiranjeevi డామినేషన్ ఏమైనా ఉంటుందా, ప్రభావం ఉంటుందా? ఎందుకంటే సూపర్ స్టార్ కదా, సో ఏమైనా ప్రభావం ఉంటుందా?
కాదు కాదు, అంటే మేబీ మీరు అన్ని దాంట్లో ఆల్రెడీ రూమర్స్ వస్తే ఉంటుండొచ్చు, కానీ సూపర్ స్టార్స్లో ఎక్స్ట్రాడినరీ కామెడీ టైమింగ్ ఉన్న హీరోల్లో నేను బాగా అబ్జర్వ్ చేసింది అమితాబ్ బచ్చన్ అని చెప్తారు చాలామంది.
ఉమ్, ఉమ్,
అంటే నిపుణులు, మా సీనియర్స్ కూడా అనేవారు, ఇండియన్ స్క్రీన్ మీద the best comedy timing పంచున్న super stars ఇద్దరు ముగ్గురేనట.
ఉమ్, అవును.
ఒకటి అమితాబ్ బచ్చన్, రెండు chiranjeevi, మూడు రజనీకాంత్ అంట. ఎవరైతే ఎక్స్ట్రాడినరీగా కామెడీ పంచ్ చేస్తారో వాళ్ళే సూపర్ స్టార్స్ అవుతారట. chiranjeevi గారు టైమింగ్ చూడండి కామెడీది.
సూపర్.
ఈవెన్ బ్రహ్మానందం గారు కూడా నేను కోటి ఇలా కానీ ఇలా వేస్తాను, ఇవన్నీ నేను chiranjeevi గారిని చూసి కాపీ కొట్టినవేనండి నేను మొదటి కెరియర్ మొదట్లో.
ఆ, ఆ, అవును సార్, అవును సార్.
పైగా మళ్ళీ ఏదైనా చెప్తే చా మా తెలియదు అని అంటాడు.
<laughs>
ఇది ఇది ఇలాంటివి కూడా నేను chiranjeevi గారి నుంచి నేర్చుకున్న పంచులే అన్నట్టుగా చెప్పారు.
హ్మ్.
మాకు ఒక సార్ ఉండేవాడు, ఆయన అవుట్పుట్ ఎడిటర్. ఆయన అయితే అసలు టైమింగ్లో అమితాబ్ని chiranjeeviని కొట్టేవాళ్ళే లేరండి.
లేదు.
కాకపోతే వాళ్ళు వాళ్ళు కష్టపడే తత్వం బట్టో వాళ్ళ స్టార్ బట్టో వాళ్ళకి ఇమేజ్ అట్లా వెళ్ళిపోయింది. కానీ లేకపోతే సూపర్ స్టార్ వాళ్ళంత కామెడీ ఎవరు బాగా చే- సో ఆ కామెడీ anil ravipudi కానీ ఆల్రెడీ పట్టాడు ఆయన, ఇంకొంచెం ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టుగా ఎలివేట్ చేయగలిగితే ఇంకా మరి anil ravipudi కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే చాలా మంది ఏమంటున్నారంటే chiranjeevi స్టోరీలో ఎక్కువ చేయి పెడతారు డైరెక్ట్ అని. ఎందుకంటే రీసెంట్గా దేవర సక్సెస్ తర్వాత కొరటాల శివ ఎవరి పని వాళ్ళు చేస్తే బాగుంటుందని ఒక కామెంట్ చేశారు. అది అందరూ chiranjeevi ఇలా చేయటం వల్లనే కు- అని ఒక రూమర్ నడుస్తుంది.
ఇప్పుడు దేవరలో కూడా ఏముందండి పెద్దగా ఏం ఆడింది చెప్పండి.
ఉమ్.
అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఎన్టీఆర్ గారు పెర్ఫార్మెన్స్ తప్ప అంటే ఉన్న స్టోరీని కొంచెం మార్చి చెప్పాడు అంతే కదా.
మార్చు.
మళ్ళీ అలా అనుకుంటే జనతా గ్యారేజు, శ్రీమంతుడు లాంటి సినిమా అయితే కాదు అది, ఓపెన్గా చెప్తున్నా.
అవును. అవును. అవును.
అంటే నా అభిప్రాయం, అందరినీ తప్పటే ఉద్దేశం కాదు.
ఉమ్.
అలాంటి సందర్భాల్లో ఒక్కొక్కటి కనెక్ట్ అవుతుంది, ఒక్కొక్కటి కనెక్ట్ అవ్వదు, అది చెప్పలేం.
ఉమ్.
కొన్నిసార్లు ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది, సినిమా అయితే బాగానే ఉంది, బాగానే ఉంది, ఎందుకు ఆడలేదంటే ఏం చెప్తాం కదా.
సార్ నాకు బాగా నచ్చింది సార్. అదే, ఆ. నేను చే-
అలాగే మరి కొన్ని కొన్ని చెప్పలేము అవి.
ఉమ్.
కాబట్టి anil ravipudi అయితే ఏంటంటే chiranjeevi గారు మీరు అన్నట్టు భగత్ భగవంత్ కేసరి అనగానే ఏమన్నారు, బాగా కరెక్ట్గా బాలయ్య బాబు ఏజ్ తగ్గ సినిమా సార్, క్యారెక్టర్ ఆయన పర్సనాలిటీ తగ్గ సినిమా సార్ అన్నట్టుగా అన్నారు.
ఉమ్.
సో అట్లాగా chiranjeevi గారిని కూడా చూపించగలిగితే, ఇప్పుడు chiranjeevi గారి కామెడీ అంటే చంటబ్బాయి సినిమా చూడండి, జంధ్యాల గారిది, బా నిజంగా ఒకవేళ అది కానీ సూపర్ హిట్ అయింటే chiranjeevi గారి కెరీర్ ఇంకోలా ఉండేదేమో.
ఉమ్.
అంటే ఆయన కామెడీ టైమింగ్ గురించి చెప్తున్నా. ఇప్పుడు తాగుబోతు యాక్షన్ చేయాలంటే chiranjeevi గారి తర్వాత ఇప్పుడు జై chiranjeevi వాటి కొన్ని కొన్ని సినిమాల్లో తాగితే బూతులు వచ్చేస్తాయంటే ఆయన అప్పుడు లుంగీ కట్టిన ఘరానా మూడు సినిమా అంటే మరి తెలుగులో ఆయన కెరీర్లోని బిగ్గ ఒక మైల్ రాయి.
ఎలా అంటే అసలుకి సూపర్ సార్, highlight sir. అసలు బిగ్గెస్ట్
అలాగా ఆ anil ravipudi గారు కొంచెం ఆ జంధ్యాల గారిది ఇటు ఈవీవి గారిది ఆ పట్టుకుంటాడు ఆయన.
పల్స్.
అది పట్టుకుని ఇప్పుడున్న ట్రెండ్కి ఏ కావాలి అని చూపించేయగలిగితే chiranjeevi గారి ఏజ్కి నేమ్కి ఫేమ్కి సరితూగేలాగా వెళ్ళారంటే Next ఆయన ఎనిమిది సినిమాలు కాదు, ఎనిమిది సినిమాలు ఒక ఎత్తు, ఈ ఒక తొమ్మిదో సినిమా ఒక ఎత్తు అవుతుంది ఖచ్చితంగా.
Super hit. సార్ మీరు భగవంత్ కేసరి అంటే ఒకటి గుర్తొచ్చింది సార్. ఇదే సినిమా తమిళ్లో రీమేక్ చేయమని అనిల్ రూపాయి గారికి అనిల్ anil ravipudi గారికి ఒక ఆఫర్ వచ్చి నేను చేయనని చెప్పారు సార్. ఎందుకు సార్?
అంటే నేటివిటీ కూడా ఉండుండొచ్చు.
ఉమ్.
ఇప్పుడు కొన్ని కొన్ని నేటివిటీలు మనకి సూట్ అవుతాయి, కొన్ని సూట్ అవ్వవు.
ఉమ్.
ఇప్పుడు చాలా వరకు ఎలాగంటే ఠాగూర్ సినిమా ఉంది chiranjeevi గారిది, అక్కడ తమిళ్లో సూపర్ హిట్ అది.
అవును.
తమిళ్లో భారతీయుడు ఫ్లాప్, మీకు తెలుసా విషయం?
తెలియదు సార్.
తెలుగులో super hit Kamal Haasan గారిది.
Super hit. అవును. అవును.
భారతీయుడు అక్కడ ఫ్లాప్ అంట.
అవునా?
ఆ తర్వాత మురుగదాస్ గారు వచ్చిన రమణ, అదే ఠాగూర్ గారు రీమేక్ చేశారు విజయకాంత్ గారి, అది అక్కడ బ్లాక్ బాస్టర్.
ఆ! 'ఠాగూర్' 'ఠాగూర్' అవును.
అక్కడ క్లైమాక్స్ లో రమణ గారికి ఉరిశిక్ష విధిస్తుంది కోర్టు.
హ్మ్.
బట్ తెలుగులోకి వచ్చేసరికి chiranjeevi గారు చేస్తే ఉరిశిక్ష విధిస్తే ఎవరైనా ఒప్పుకుంటాడా?
హ్మ్.
ఒప్పుకోడు.
ఒప్పుకోరు.
దాని మీద వివి వినాయక్ గారు చాలా మంది రిటైర్డ్ జడ్జిల్ని, సీనియర్ జడ్జిని కలిసి నిర్ణయం తీసుకొని, సార్ ఎన్ని నేరాలు చేసి చేయించేవాడికి క్షమాభిక్ష ఉంటుందా, దీనికి ఏమైనా మార్పులు చేర్పులు చేయొచ్చు అంటే అప్పుడే అదే కదా ఠాగూర్లో కూడా క్లైమాక్స్లో జడ్జి చెప్తాడు ఒక మాట, ఒక పూలందేవి అని ఏవో రెండు మూడు పేర్లు చెప్పి వాళ్ళలాగే ఈయనకు కూడా కొన్నాళ్ళు జైలు శిక్షతో పాటు ఇట్లా చేయాలని కోరుకుంటున్నాం, అంతేగాని ఉరిశిక్ష అయితే విధించింది కోర్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మార్చారు కాబట్టే ఠాగూర్ సూపర్ హిట్.
హ్మ్. సూపర్ హిట్ అయింది.
మీకు అర్థమైందా? అలాగా కొన్ని ఆ నేటివిటీ తగ్గట్టు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఈయనకి తమిళ్ రాదు, ఇప్పుడు ఇప్పుడు అప్కమింగ్ డైరెక్టర్ కాబట్టి, యంగ్ డైరెక్టర్.
అవును. హ్మ్.
పాత వాళ్ళు అనుకోండి ఎలాగో మద్రాసులో చెన్నైలో పెరిగారు కాబట్టి వాళ్ళకి తమిళ్ వస్తుంది, వాళ్ళతో మేనేజ్ చేసుకోగలుగుతారు.
తమిళి.
తమిళ్ ఫ్లేవర్ కూడా తెలియాలి.
అవును సార్.
ఆ పంచ్ వాళ్ళకి ఎప్పుడు లుంగీలు, గడులు లుంగి, చారల నిక్కరు, ఒక మాస్ బీట్ పాట, కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి.
అవును.
అట్లాంటివి చేయగలగాలి, చేస్తే అక్కడ హిట్. అలాగే అన్ని హిట్ అవుతాయి అన్ని ఫట్ అవుతాయని కాదు. సో మేబీ అవి తెలియక ఎందుకులే తెలియని దాంట్లో వేలు పెట్టడం, ఉన్న ఇమేజ్ పాడు చేసుకోవడం అని చెప్పి డ్రాప్ అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
Okay sir. Okay. Thank you so much sir.